మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. జీవము కలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో దేవుడు ఎక్కువనే మాటలు తీసుకొని మీ వద్దకు వచ్చి ఉన్నాడు కనుక మీరు నేను కలిసి ప్రభు మాటలు ధ్యానం చేసుకుందాం. ప్రభు మాటలు ధ్యానం చేసుకోబోయే ముందు రాత్రికాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాల్ని, మమ్మల్ని, సంఘాన్ని, భూమి మీద ఉన్న ప్రతి బిడ్డని జ్ఞాపకం చేసుకొని ఊపిరిని, జీవాన్ని దయచేసి ఆయన మాటలు వినగలిగే భాగ్యం ఇచ్చినందుకు శిరస వంచి పరలోకమందున్న దేవుడికి మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామంలో శిరస వంచి వందనాలు స్తుతులు తెలియచేసుకుంటూ ఈరోజు మన ఆత్మలకు ఆహారంగా దేవుడు ఏ మాటలైతే నియమించాడో ఆ మాటలను ధ్యానం చేసుకొని ఈ రోజంతా మనం సంతోషంగా ఉందాం. దేవుని పిల్లరా, చూడగలిగితే లూకా సువార్త పదహారో అధ్యాయము తొమ్మిదో వచనంలో ఒక మాట రాయబడింది. దేవుని పిల్లరా, అన్యాయము సిరి వలన మీకు స్నేహితులను సంపాదించుకునుడి, ఎందుకన ఎందుకనగా ఆ సిరి మిమ్మల్ని వదిలిపోయినప్పుడు వారు నిత్యమైన నివాసములో మిమ్మల్ని చేర్చుకుందరని మీతో చెప్పుచున్నానని రాయబడింది. దేవుని పిల్లరా, అంటే అన్యాయమైన సిరి వలన మీరు స్నేహితులను సంపాదించుకోండి. అంటే ఈ అన్యాయమైన సిరి భూమి మీద ఉన్న మన స్నేహితులకి మన దేవుడు చెప్తున్నాడా? ఏంటి ఇంతకీ ఈ అన్యాయమైన సిరి, ఈ స్నేహితులు ఎవరు అని మనం చూడగలిగితే దేవుని పిల్లరా, మనకి భూమి మీద ఉన్న ఈ సమస్తము కూడా దేవుడిది. అంటే దేవుడు సొమ్ముని మనం భూమి మీద అన్యాయంగా అనుభవించేస్తున్నాం. ఈ అన్యాయమైన సిరితో మీరు ఏం చేస్తున్నారంటే స్నేహితులను సంపాదించుకోండి. ఈ అన్యాయమైన సిరిని నువ్వు వదిలిపోయినప్పుడు, నిన్ను వదిలిపోయినప్పుడు నిత్యమైన నివాసములో వాళ్ళు మిమ్మల్ని చేర్చుకుంటారు అన్నాడు. వారు అన్నారు. ఎవరు ఈ ఇంతకీ ఈ స్నేహితులు ఎవరని మనం చూడగలిగితే దేవుని పిల్లారా, తండ్రి అయిన దేవుడు, పరిశుద్ధాత్ముడిని యేసుక్రీస్తు, ఈ ముగ్గురిని మనము స్నేహితులుగా సంపాదించుకోవాలా. ఎందుకు, ఎలా అని మనం చూడగలిగితే భూమి మీద మనం సంపాదించే సంపాదనలోనే ఇదిగో ఈ సంపాదన తీసుకెళ్ళి దైవజనుడి చేతికిస్తూ సువార్త ప్రకటిస్తున్నప్పుడు దేవుని పిల్లారా, మనం అనేక మందిని దేవుడి దగ్గరికి నడిపించడానికి అన్యాయమైన సిరిని మనం ఉపయోగించగలిగితే, ఈ సిరిని, ఈ లోకాన్ని మనం వదిలిపెట్టినప్పుడు నిత్యమైన నివాసములో మనల్ని ఈ స్నేహితులు సం చేర్చుకుంటాడు అని రాయబడింది దేవుని పిల్లారా. కనుక ఈ జ్ఞానము, ఈ వివేచన లేక ఎంతమంది అయితే భూమి మీద బ్రతుకుతున్నారో వారు కూడా ఈ అన్యాయమైన సిరిని ఇచ్చి నిచ్చి మరి స్నేహితులని, అంటే తండ్రి అయిన దేవుణ్ణి, పరిశుద్ధాత్ముని యేసుక్రీస్తు వారిని స్నేహితులుగా మార్చుకొని ఈ సిరిని వదిలినప్పుడు నిత్య నివాసంలోకి వెళ్ళే వారిగా భూమి మీద ఉన్న ప్రజలందరూ ఉండినట్లు ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రి, నాయనా, నీ కృప కలిగిన నామానికి వందనాలు తండ్రి. ఈ అన్యాయమైన సిరి వలన అయ్యా నిన్నును నీ కుమారుని పరిశుద్ధాత్మని సంపాదించుకునే భాగ్యం భూమి మీద ఉన్న ప్రతి బిడ్డకి ఇవ్వమని అడుగుతున్నాము నాయన. ఈ లోకముని అన్యాయమైన సిరిని మేము వదిలిపోయినప్పుడు నిత్య నివాసంలో నీ దగ్గరికి మేము చేరే అవకాశం ఉంటుంది కనుక అట్టి జ్ఞానం భూమి మీద ఉన్న ప్రతి బిడ్డకి మీరు అనుగ్రహించి అయినా మిమ్మల్ని సంపాదించుకుని స్నేహితులుగా మార్చుకునే భాగ్యం భూమి మీద ఉన్న ప్రతి బిడ్డకు అనుగ్రహించి సహాయం చేయమని మా రక్షకుడు నీ కుమారుడనే పరిశుద్ధ నామములో ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.